హలో సినీ ప్రియులారా, welcome back to another new video. నేను మీ అర్జున్ అండ్ అలాగే మీరు చూస్తున్నారు Areview Telugu YouTube channel. And ఈ రోజు మనం ఈ వీడియోలో టాలీవుడ్ లో వారి కెరియర్ అంతమైపోతుంది అనుకున్న సిచ్యువేషన్స్ లో ఒకే ఒక బ్లాక్ బస్టర్ మూవీతో వాళ్ళ కెరియర్ ని రివైవ్ చేసుకున్న లెవెన్ టాలీవుడ్ యాక్టర్స్ గురించి మాట్లాడుకోబోతున్నాము. అండ్ టాలీవుడ్ లో ఒకే ఒక హిట్ సినిమా చాలు ఒక నటుడి భవిష్యత్తుని నిర్ణయించడానికి. మరి అలా ఈ అద్భుతమైన కంబ్యాక్స్ ఇచ్చిన యాక్టర్స్ గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎగసిపడే కెరటానివి నువ్వు, ఎదురు చూసే సముద్ర తీరాన్ని నేను, పిల్లగాలి కోసం ఎదురు చూసే నల్ల మబ్బుల ఓరచూపు కోసం, నీ దూరనవ్వు కోసం రాత్రంతా చుక్కల్లెక్క పెడుతుంది నా హృదయం. నా వైపు ఓ చూపు అప్పియలేవా?
మన పక్కన ఒకరు ఉంటే బాగుంది అనిపిస్తే బెస్ట్ ఫ్రెండ్, మన పక్కన ఒకరు లేకపోతే ఉండలేమనిపిస్తే లవర్.
నా పేరు చైతన్య, ముద్దుగా అందరూ చైతు అంటారు. దేన్నైనా పాజిటివ్గా తీసుకునే సాఫ్ట్ క్యాండిడేట్ని. మనం లైఫ్లో ప్రేమించే ప్రతి దాని వెనక ఒక కష్టం ఉంటుంది.
అన్నా, రెండు బాల్కనీ టికెట్లు కావాలి.
ఇది సినిమా కాదు బా.
సినిమా కాకపోతే ఇంకేంటి? I'm the hero, you are the comedian, and villain touched my heroine.
ఆయన సినిమా ఎలా ఉంది?
బాగాలేదు భయ్, అస్సలు బాగాలేదు.
ఎందువల్ల నా స్టోరీ పరంగా ఏమన్నా?
ఏ నాకేం అర్థం కాలేదు సినిమా బేసిక్లీ. ఏం నాకు సినిమా నచ్చలేదు, బాగాలేదు బాగాలేదు బాగాలేదు.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక నటుడి కెరియర్లో అప్స్ అండ్ డౌన్స్ చాలా సహజం. ఒకప్పుడు బాక్స్ ఆఫీస్ ని రూల్ చేసిన సూపర్ స్టార్స్ ఒకే ఒక ఫ్లాప్ మూవీ వల్ల మళ్ళీ వాళ్ళ కెరియర్ ని రివైవ్ చేసుకోలేకపోయారు. కానీ సినిమాకి ఉన్న అందమే అది, ఒకే ఒక్క మూవీ చాలు మళ్ళీ ఒక కొత్త అధ్యాయం మొదలు పెట్టడానికి.
లాస్ట్ థర్టీ మినిట్స్ చెప్పాలి, పిచ్చెక్కిచ్చాడు.
ఒకటే మాట చెప్తున్నా, సెకండ్ హాఫ్ ఉంటా చూడన్నా, పీక్స్ పీక్స్ అంటే పీక్స్ అన్నా.
వన్ మ్యాన్ షో మూవీ మాత్రం అవసరం. ప్రతి క్యారెక్టర్ చాలా బాగా డిజైన్ చేశారు.
Starting off with our first actress, the queen of Tollywood, Anushka Shetty. Anushka Shetty తన కెరియర్లో చాలా కష్టకాలాన్ని ఎదుర్కొంది. Singam three and Size Zero లాంటి సినిమాలు ఆశించిన సక్సెస్ని తీసుకురాకపోవడంతో అనుష్క శెట్టి గారి కెరియర్ ఒకేసారి డౌన్ఫాల్కి గురైంది. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన బాగ్మతితో ఆమె మళ్ళీ సక్సెస్ను సాధించింది. ఈ హర్రర్ థ్రిల్లర్ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంది మరియు అనుష్క తన శక్తివంతమైన పాత్రతో మరోసారి ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించింది.
ఎక్కడికి రా వెళ్ళేది? ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల కొట్ట? బాగమతి అడ్డా.
And our next actor is Ram Pothineni. Young hero Ram Pothineni కూడా తన కెరియర్ లో కఠినమైన దశను ఎదుర్కొన్నారు. ఉన్నదొకటే జిందగీ అండ్ హలో గురు ప్రేమ కోసమే లాంటి సినిమాలు మిక్స్డ్ రెస్పాన్సెస్ తో బయటికి రావడంతో ఆయన కెరియర్ కి ఒక చిన్న డౌన్ ఫాల్ అయితే మొదలైంది. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ లో పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ రామ్ కు పెద్ద సక్సెస్ నిచ్చింది. ఈ మాస్ ఎంటర్టైనర్ మరియు రామ్ యొక్క ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ అండ్ అలాగే పూరి జగన్నాథ్ గారి కంబ్యాక్ ప్రేక్షకులను ఆకట్టుకుంది.
పిల్లి గుడ్డిదైతే
ఎగిరెగిరి చూపెట్టిందంట నీ జాతిలా నా పుల్లా.
And our third actor is Sharwanand. Sharwanand కూడా కొన్నాళ్ళుగా బాక్స్ ఆఫీస్ లో ఫ్లాప్స్ ని ఎదుర్కొంటూ వచ్చారు. జాను అండ్ రణరంగం మూవీస్ మంచి హైప్ తో రిలీజ్ అయినప్పటికీ కూడా అవి ఆశించిన సక్సెస్ ని తీసుకురాలేకపోయాయి. కానీ ట్వంటీ ట్వంటీ టూలో విడుదలైన ఒకే ఒక జీవితం అతనికి తిరిగి విజయాన్ని తీసుకొచ్చింది. ఈ సైఫై ఎమోషనల్ డ్రామాలో శర్వానంద్ పాత్ర ప్రేక్షకులను ఆకట్టుకుంది. అతని కెరియర్ కి కావాల్సిన రీ ఎంట్రీని ఇచ్చింది.
నిన్ను ఎక్కడో చూసినట్టుంది బాబు.
మిమ్మల్ని కూడా మా.
నువ్వు కనిపించట్లేదు, ఎక్కడైనా చూసావా?
నేనే అంబానీ కొడుకుని.
నాకు అర్థం కావట్లేదు.
కుట్లూరు మా.
And our next actress is Samantha. Samantha కూడా కొన్నాళ్ళుగా బాక్సాఫీస్ పరంగా ఫ్లాప్స్ ఎదుర్కొంటూ వచ్చింది. బ్రహ్మోత్సవం లాంటి మాస్ బడ్జెట్ సినిమాలు కూడా బాక్సాఫీస్ లో పెద్దగా రాణించలేకపోవడంతో ఆమె కెరీర్ కి ఒక పాటి చిన్న డౌన్ ఫాల్ అయితే మొదలైంది. కానీ టూ థౌజండ్ నైన్టీన్ లో విడుదలైన ఓ బేబీ సమంత కోసం సక్సెస్ ను మళ్ళీ తీసుకొచ్చింది. ఈ ఫ్యాంటసీ కామెడీ డ్రామా ఆమె నటన ఆమె కెరియర్ లో మరొక ముఖ్యమైన మలుపుగా మారింది.
ఎలా ఉందమ్మా?
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. చక్కగా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ముద్ద చేసేస్తే బాగుండేది. చింతపండు పులుసు కూడా ముక్కలతో పాటే ఉడికిస్తే రుసుంటది, నీసు వాసన రాదు. మా నాన్నమ్మ చెప్పిందండి.
Our next actor is Allari Naresh గారు. కామెడీ పాత్రలతో గుర్తింపు పొందిన అల్లరి నరేష్ పలు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర విఫలమవడంతో తన కెరియర్ లో కష్టకాలాన్ని ఎదుర్కొన్నాడు. Silly Fellows and James Bond లాంటి సినిమాలు తన కెరియర్ ని ఇంకా డౌన్ ఫాల్ కి గురి చేశాయి. కానీ ట్వంటీ ట్వంటీ వన్ లో విడుదలైన తీవ్ర కోర్ట్ రూమ్ డ్రామా నాంది అతనికి ఒక ముఖ్యమైన మలుపు తీసుకొచ్చింది. అల్లరి నరేష్ గారి ఈ సినిమాలో కామెడీ ట్రాకే కాకుండా ఒక సీరియస్ థ్రిల్లర్ మూవీని కూడా చాలా బాగా పుల్ ఆఫ్ చేయగలరు అని చెప్పి ప్రూవ్ చేసుకున్న మూవీ ఇది. ఒక తప్పుడు నేరారోపణ జరిగిన ఒక మనిషి పాత్రలో అల్లరి నరేష్ గారు జీవించారు. అండ్ అలాగే అతని పర్ఫార్మెన్స్ వల్ల ప్రేక్షకుల హృదయాలను కూడా గెలుచుకున్నారు. And our next actor is mass Maharaj of Tollywood Ravi Teja గారు. మాస్ మహారాజా రవితేజ కూడా టచ్ చేసి చూడు మరియు డిస్కో రాజా వంటి సినిమాలతో ఫ్లాప్స్ ఎదుర్కొన్నారు. అయితే ట్వంటీ ట్వంటీ వన్ లో గోపీచంద్ మలినేని గారి డైరెక్షన్ లో రిలీజ్ అయిన క్రాక్ తో అతని అదృష్టం మారిపోయింది. ఈ పోలీస్ యాక్షన్ డ్రామా రవితేజ గారిని ఒక పవర్ఫుల్ కాప్ రోల్ లో చూపెట్టింది. అండ్ అలాగే దీనికి తోడు ఆ మూవీలో యాక్ట్ చేసిన అందరూ యాక్టర్స్ పర్ఫార్మెన్సెస్ అండ్ అలాగే చార్ట్ బస్టర్ ఆల్బమ్ తో ఈ మూవీ నెక్స్ట్ లెవెల్ సక్సెస్ తీసుకొచ్చింది. And our next actor is Naga Chaitanya గారు. నాగ చైతన్య గారు సవ్యసాచి మరియు వెంకీమామ వంటి సినిమాలతో తన కెరియర్ లో కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ శేఖర్ కమ్ముల గారు దర్శకత్వం వహించిన రొమాంటిక్ డ్రామా లవ్ స్టోరీ అతనికి ఒక గేమ్ చేంజర్ గా మారింది. ట్వంటీ ట్వంటీ వన్ లో విడుదలైన ఈ చిత్రం కులం మరియు ప్రేమ గురించి మృదువైన కథనంతో చైతన్య యొక్క సహజ నటనతో ప్రేక్షకుల మనసులను ఆకట్టుకుంది. అండ్ అలాగే దీనికి తోడయ్యి సాయి పల్లవి గారి పర్ఫార్మెన్స్ అండ్ అలాగే ఈ ఓవరాల్ మూవీ యొక్క బ్లాక్ బస్టర్ ఆల్బమ్ ఈ మూవీకి ఇంకా పాజిటివ్స్ గా మారాయి.
అవసరం లేదు.
ఏమన్నావు? హా? ఇప్పుడు చెప్పురా, మీరేంది మేమేంది మను మను అను.
And our next actress is the beauty of Tollywood Tamannaah garu. Tamannaah గారు కూడా తన కెరియర్ లో బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ ని ఎదుర్కొన్నారు. అభినేత్రి మరియు స్పీడున్నోడు లాంటి సినిమాలు తనకి రావాల్సిన రికగ్నిషన్ ని తీసుకురాలేదు. కానీ టూ థౌజండ్ నైన్టీన్ లో వచ్చిన ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ చిత్రం ఎఫ్ టూ తో తమన్నా మళ్ళీ సక్సెస్ అందుకుంది. ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ లో ఆమె నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది.
నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోయావు వెంకీ, వెంకీ నువ్వు మారిపోయావు. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది, అదైనా వినండి.
బ్రో ఊరికి చేస్తుంది, ఏం చూపిస్తుందిగా, ఏందిరా అయితే?
భారతీయ సినిమాలో కమలాసన్ లెక్క మళ్ళీ బుద్ధి అయింది.
And our next actor is the most underrated actor in Tollywood Gopichand garu. Gopichand గారికి కూడా జిల్ మరియు సౌఖ్య మూవీస్ బాక్స్ ఆఫీస్ లో ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ ని తీసుకురాలేదు అండ్ చాలా ఆడియన్స్ ని డిసప్పాయింట్ చేశాయి. కానీ ట్వంటీ సెవెంటీన్ లో రిలీజ్ అయిన గౌతమ్ నందాతో అతని కెరియర్ మళ్ళీ ఒక కొత్త ఆరంభానికి వచ్చింది. ఈ సినిమా మాస్ ప్రేక్షకులను ఆకట్టుకుంది అండ్ అలాగే interesting story line and Gopichand గారి అట్రాక్టివ్ పర్ఫార్మెన్స్ వల్ల ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద చాలా మంచి విజయాన్ని సాధించింది.
ఎందుకు చేశావు? తప్పలేదు బ్రో, డబ్బు కోసం. ధనం మూలం ఇదం జగత్. నీకు అర్థం కాదులే, మా తెలుగు మీడియంలో చాలా బాగా.
And our next two actors are the two biggest superstars of Tollywood industry. Starting off with our first actor Nandamuri Balakrishna garu. Balakrishna గారికి కూడా పైసా వసూల్ అండ్ రూలర్ లాంటి సినిమాస్ పెద్ద సక్సెస్ అయితే తీసుకురాలేదు. అండ్ చాలా వరకు ఫిలిమ్స్ లో యాక్షన్ తప్ప వేరే ఏ ఇంట్రెస్టింగ్ ప్లాట్ లైన్స్ కూడా కనబడలేదు. కానీ ట్వంటీ ట్వంటీ వన్ లో బోయపాటి శ్రీను గారి దర్శకత్వంలో వచ్చిన అఖండ మూవీతో మళ్ళీ ఒక మాస్ కమ్ బ్యాక్ అయితే ఇచ్చారు. తమన్ గారి ఎక్సలెంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ అలాగే ఒక interesting story line and Balakrishna గారి mass performance and on to on hundred percent efforts పెట్టిన యాక్షన్ సీక్వెన్సెస్ వల్ల ఈ మూవీ మాస్ ఆడియన్స్ ని కుప్పలు కుప్పలుగా థియేటర్స్ కి అయితే తీసుకొచ్చింది. అండ్ చాలా సిచ్యువేషన్స్ కూడా జరిగాయి వేర్ ఈవెన్ థియేటర్స్ లో స్పీకర్స్ కూడా పగిలిపోయాయి ఆ మాస్ బీజిఎం అండ్ పర్ఫార్మెన్సెస్ వల్ల. And that made Nandamuri Balakrishna garu to make a huge comeback after many disaster films, and that film is still a blockbuster for so many of his fans.
భగవంతుడు సృష్టికి తండ్రి, ప్రకృతి తల్లి, వాటికి పుట్టిన బిడ్డే ఈ విజ్ఞానం. ఇది నిజం, తెలుసుకోండి. దేవుణ్ణి కరుణించమని అడుగు, కనిపించమని కాదు.
And our last actor is none other than Konidela Chiranjeevi garu. మొదటిగా మెగాస్టార్ చిరంజీవి గారి టూ థౌజండ్ సెవెన్ లో వచ్చిన శంకర్ దాదా జిందాబాద్ ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయాయి. కానీ మధ్యలో కెరీర్ బ్రేక్ తీసుకున్న చిరంజీవి గారు టూ థౌజండ్ సెవెంటీన్ లో వచ్చిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో మళ్ళీ వెండి తెరపై అడుగుపెట్టారు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. రీమేక్ ఫిలిం అయినప్పటికీ కూడా ఈ మూవీ మనకి ఎట్టి పరిస్థితిలో కూడా ఆ ఫీలింగ్ అయితే తీసుకురాలేదు. అండ్ అలాగే చిరంజీవి గారు తన సూపర్ స్టార్ స్టార్డమ్ ని మళ్ళీ ఈ మూవీతో ప్రూవ్ చేసుకున్నారు.
చివరిగా ఇదంతా ఒక అద్భుతమైన మార్పు. ఒక నటుడి కెరియర్ పలు విధాలుగా అప్స్ అండ్ డౌన్స్ ని ఫేస్ చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్క చిన్న మూవీ కూడా ఒక చాలా పెద్ద టర్న్ ఓవర్ ని తీసుకురాగలుగుతుంది. ఈ నటులు మరియు నటీమణులు టాలీవుడ్ లో తమ సొంత ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇలాగే మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ తో మీ ముందటికి వస్తాము అండ్ చాలా టాలీవుడ్ అప్డేట్స్ ని తీసుకొస్తాము. సో తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. And thank you for watching this video. And ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా thanks. And we will meet you with the next one. Till then, take care and bye bye.